rajannasiricilla జిల్లా రుద్రంగి మండల బిఆరెస్ పార్టీ అధ్యక్షుడు దెగావత్ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలకర్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మినారసింహారావు పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి చేసి ప్రజలకు సంక్షేమ పథకాలను అందించిన ఘనత బీఆర్ఎస్ పార్టీదని అన్నారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని నాయకులు కార్యకర్తలు నిరాశ చెందకుండా పార్టీ కోసం పనిచేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలు చేసేందుకు నానా తంటాలు పడుతుందని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 100 పథకాలను ప్రవేశపెట్టి అమలు చేశారని అన్నారు. కరీంనగర్ను స్మార్ట్ సిటీగా మార్చిన ఘనత మాజీ ఎంపీ వినోద్ కుమార్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, అలాగే బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ ఎంపీగా గెలిచి అభివృద్ధిని మరిచారని ప్రజల్లో బలంగా వినిపిస్తుందని అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో ZP chairperson Aruna, ZPTC Gatla Meenaiah, MPP Gangam Swaroopa Mahesh, vice MPP Pisari Bhoomaiah, MPTC Manchi Lavanya Rajesham, PACS director Narsareddy, party కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈనాటి రుద్రంగి బిఆరెస్ పార్టీ ముఖ్య
అయితే ఈరోజు మన కార్యకర్తలు అందరు రాకపోవడానికి.
అధ్యక్షుడు సోదరుడు తిరుపతి నాయక్ గారు, మండల పార్టీ ఉపాధ్యక్ష సోదరుడు భూమయ్య గారు, అలాగే
పార్లమెంటు పరిధిలో మన బోయినపల్లి వినోద్ కుమార్ గారు మనకు తెలిసే కదా ముఖ్య నాయకులు మనకు. ఎందుకంటే గతంలో కూడా అనుభవం ఉన్న వ్యక్తి. ఎందుకంటే అప్పుడు ఎంపీగా గెలిచినప్పుడు ఢిల్లీలో గొంతు గలం విప్పిన వ్యక్తి మన బోయినపల్లి వినోద్ కుమార్ గారే. కాబట్టి మనకు ఏంటంటే ఏ నాయకుడైనా కూడా ఒక మంచి తెలివి ఉన్న నాయకుడు, మంచి విజన్ ఉన్న నాయకుడు అయితేనే కూడా మన పార్లమెంటు పరిధిలో బాగుపడుతుంది. కాబట్టి అప్పుడు కూడా మనము చాలా కష్టపడ్డాము. ఇంకొంచెం కష్టపడి మన చల్మెడ లక్ష్మణస్వామిని కూడా గట్లా గెలిపించుకుంటే మనకు మంచిగా జరుగుతుండే. కాకపోతే ఏదైనా మంచికే అని అనుకుంటాం కాబట్టి ఆ మంచిని ఎప్పుడు కూడా గుర్తిస్తారు, జనాలు కూడా గుర్తిస్తారు. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కంకణ బదులై అప్పుడు 2001లో ఎట్లా పనిచేసినామని అంటున్నారు, అప్పటి మాదిరిగానే మనం కష్టపడి కూడా మన పార్లమెంటు పరిధిలో వినోద్ కుమార్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి, మంచి నాయకుడు కావాలి అని అనుకుంటే మనం కూడా ప్రజలకు వివరించి.
100 రోజులు ఓపికతో ఉండాలి, ఉండాలి, వాళ్ళని మనం మాట్లాడాలంటే అని ఓపికతో ఉండాలి. మీరు చెప్తున్నారు ఇప్పుడే మాట్లాడుకుంటూ ప్రజలు అప్పుడు చెప్పిన బిడ్డ కాంగ్రెస్కి వెళ్తే గోసపడతారని చెప్పినాం, ఇప్పుడు మీరే చెప్తున్నారు మొదలైంది చర్చ. కానీ మేము చేసిన తప్పుకు ఇప్పుడే ఒప్పుకుంటే సిగ్గుపోతుంది మాదని చెప్పి లోపల కుమిలి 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 బాధపడుతుంది తప్పితే వాళ్ళు ఎవరు సంతోషంగా లేరు. మనం ఏం కష్టపడ అవసరం లేదు.
మనం ఎటు కూడా అవసరం లేదు. మొన్నే గౌరవ మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు చెప్పారు మనం మా మీటింగ్ అయినప్పుడు, ఇలా మళ్ళీ ఓండి ప్రజల దగ్గర ఓండి కలవండి, కార్యకర్తలు భరోసా అయ్యండి, మీరందరూ చేయండి అని చెప్పిండు. ఇలా మనం భరోసాతో ఉండాలి, మన నియోజకవర్గం బాగవుతుంది. ఇలా మనకు ఒక పెద్ద దిక్కుగా ఉండాలంటే మనం ఎంపీని గెలిపించుకోవాలి. మనం ఇలా ఏమైందంటే 4,98,000 95,000 ఎంతో బండి సంజయ్ పోయినసారి వచ్చినాయి. మీరు చూడండి గూగుల్, మనకు 4,07,800 ఓట్లు మనకు వచ్చినాయి. ఆ 2 3 78 వచ్చిన 1,79,000 వచ్చినాయి మనకు. ఇవాళ మళ్ళా ఈ పరిస్థితుల 5,17,000 మనకుంటే కాంగ్రెస్కు 5,07,000 ఉంది, 12,000 ఎంత ఉంది, 5,600 ఓట్లు మనమే ఇవాళ టాప్లో ఉన్నాం. ఇవాళ 2.5 లక్షల బీజేపీ వచ్చింది. అప్పుడున్న గాలి బీజేపీది లేదు, లేకపోతే బండి సంజయ్ లేదు. ఎందుకంటే ఏ ఊరికి వచ్చి ఏం పని చేసిన కాదు. మన ఓట్లు మనం 90% తెచ్చుకుంటే మన పడ్డ ఓట్లు 100కి 100% మనకు గెలుస్తుంది. ఇది మనం గమనించాలి. మనం చూసాం.